హాయ్ వ్యూవర్స్, ఒక మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. తమ్నేల్ చూసి అందరికీ అర్థమైపోయే ఉంటుంది. నిఖిల్ అండ్ కావ్య ఈ పేర్ల గురించి అలాగే వ్యక్తుల గురించి పెద్ద పరిచయం అవసరం లేదు. ఎందుకు అంటే గోరింటాకు సీరియల్తో బుల్లితెరకు పరిచయం అయ్యి వాళ్ళ యొక్క నటన అభినయంతో ప్రజల మనసును గెలుచుకొని, అలాగే ఈ సీరియల్లో నటిస్తున్నప్పుడే వాళ్ళ మధ్య స్నేహం కుదిరి ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారి ప్రేమికులుగా పరిచయమయ్యారు. అంతా బానే ఉంది. ప్రేమలోనే ఉన్న ఈ ఛానల్లో వీళ్ళు ఆడారు, పాడారు, జోకులు వేశారు. అలాగే వెబ్ సిరీస్ తోటి కూడా ప్రజల మనసును గెలుచుకున్నారు. ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్బా ఎంత బాగున్నారు, చూడ్డానికి ఎంత ముద్దుగా ఉన్నారు, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే కన్నుల విందుగా ఉంటుంది, మనసుకి ఎంత హాయిగా ఉంటుంది అని కూడా అనుకున్నారు. అంతా బాగానే కొనసాగుతుంది. అప్పుడే నిఖిల్ కి Bigg Boss season eight contestants గా కంటెస్టెంట్ గా అవకాశం కూడా వచ్చింది. వెళ్ళాడు. తన యొక్క నేర్పుతో, పేషెన్స్ తో, ఓపికతో, అలాగే సమయస్ఫూర్తితో అక్కడ బాగా ఆడాడు, నిలిచాడు, మనుషుల హృదయాల్ని గెలుచుకున్నాడు. అంతేకాదు Bigg Boss season eight winner title కూడా తనే గెలుచుకున్నాడు. ఈ బిగ్ బాస్ లో ఉన్నప్పుడే తను ఒక ఎమోషనల్ అయ్యి తన యొక్క ప్రేమ వ్యవహారం గురించి అయితే బయట పెట్టడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇది విన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురైపోయారు. అంతేకాదు ఈ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఇంకొక రూమర్ కూడా స్ప్రెడ్ అయింది, నిఖిల్ సోనియాతో ప్రేమలో ఉన్నాడు అని. మరి ఇది ఎంతవరకు నిజం? అలాగే వీళ్ళు నిజంగానే బ్రేకప్ అయ్యిందా? బ్రేకప్ అయితే అసలు కారణాలేంటి? అంతేకాదు కొంతమంది వీళ్ళు మళ్ళీ తప్పకుండా కలుస్తారు, కలవాలి, ఇక కలవరు, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది అనే విషయాల గురించి నేనైతే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. అవును, వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమించుకున్నారు. సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒకసారి లైవ్ లోనే నిఖిల్ కావ్యకు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అంతా బానే ఉంది, కొన్నాళ్ళు బానే గడిపారు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏమి ఆ అభిప్రాయ భేదాలు వచ్చాయో మనకి ఎవరికి తెలియదు. అంతే కదండి, ఒక ఇద్దరు అబ్బాయిల మధ్య గొడవ అయితే కారణాలు తెలుస్తాయి, అలాగే ఇద్దరు అమ్మాయిల మధ్య గొడవైనా కూడా కారణాలు ఏంటో స్పష్టంగా తెలుస్తాయి. కానీ ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చి ఇలా ప్రేమలో ఉన్నప్పుడు విడిపోయారు అంటే దాని యొక్క కారణాలు ఎవ్వరికీ కూడా తెలియదు. అంతే కదండి, మనం ఎన్ని చూడట్లేదు, ఏదో కారణాల లిస్ట్ మనం ఒకటి వెతుక్కుంటాము. వాళ్ళు స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు వాళ్ళ మాటల్లోనో వాళ్ళ యొక్క బిహేవియర్లోనో వాళ్ళ బాధపడుతున్నప్పుడు మనం వాటిని చూసి ఇవి కారణాలుగా కావచ్చు అని చెప్పి మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరిగింది, గొడవ ఏంటి అనేది మాత్రం ఎవ్వరికి తెలియదు, ఆ ఇద్దరు వ్యక్తులకు తప్ప. వాళ్ళు ఎప్పటికీ చెప్పరు.
ఏమంటారు? నిజమే కదా, ఎన్ని చూడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం సమంత నాగచైతన్య వ్యవహారమే తీసుకుందాం. ఏడేళ్లు ప్రేమలో ఉన్నారు, ఎంతో గొప్పగా వివాహం చేసుకున్నారు, రెండు మూడేళ్లు వివాహ జీవితం బాగానే జరిగింది. కానీ ఏం అభిప్రాయ భేదాలు వచ్చాయో విడాకులు తీసుకుంటున్నాము అని చెప్పేసి సోషల్ మీడియాలో, ఇన్స్టా ద్వారా మనకైతే తెలియజేయడం జరిగింది. ఇప్పటికీ మనము వాళ్ళ విడాకులు అయిన తర్వాత ఫస్ట్ సమంతాని బ్లేమ్ చేశారు సోషల్ మీడియాలో. తర్వాత ఎప్పుడైతే శోభితాతో పెళ్లి అన్నారో తర్వాత శోభితాని నాగ చైతన్యాన్ని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎట్టకేలకి పెళ్లి అయిపోయిన తర్వాత ఇప్పుడు శోభితాని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో బట్ ఇప్పటికి కూడా వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఎందుకు విడిపోయారు అన్న సంగతి ఎవ్వరికి తెలియదు. కానీ ఇంకా కొంతమంది సమంత నాగచైతన్య కలవాలి, మళ్ళీ కలుస్తారు, శోభిత నాగచైతన్య లైఫ్ లోకి మళ్ళీ సమంత రీఎంట్రీ ఇస్తుంది అని ఇలాంటివి చాలా చాలా చాలానే సోషల్ మీడియాలో హల్చల్ అయితే జరుగుతుంది. అలాంటిది ఈ నిఖిల్ కావ్య స్టోరీ అని కూడా చెప్పుకోవచ్చు. I mean ఆ కోవలోకి చెందింది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు విడిపోయారో స్పష్టంగా మనకు తెలియదు. మళ్ళీ కలుస్తారా కలవరా అనేది వాళ్ళ యొక్క పర్సనల్ విషయం. సో దీనికి కూడా మళ్ళీ కొంతమంది వీళ్ళని కలపడానికి వీళ్ళు ఈ జంటలు ప్రయత్నం చేస్తున్నారు, తప్పకుండా కలుపుతారు, లేదు కలసే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మరి మనం ఎంచుకు మనం ఊహించుకుంటున్న కారణాలు ఏంటి అంటే ఇది ఎగ్జాక్ట్ కారణాలు అని చెప్పలేను. మనం ఊహించుకుంటున్నా అంటే చిన్న చిన్న టీవీ షోస్ లో చేసిన ప్రోమోస్ లో, అలాగే వీళ్ళు వచ్చిన టీవీ షోస్ కి వీళ్ళు మాట్లాడిన విధానం, వాళ్ళ యొక్క బిహేవియర్ ని ధోరణిలోకి తీసుకొని కొన్ని కొన్ని కారణాలు కావచ్చు అని చెప్తున్నారు. అంతేకాని ఇవి ఎగ్జాక్ట్ కారణాలని మాత్రం మనం చెప్పలేమన్నమాట. సో ఆ కారణాలు ఏంటో అయితే ఇప్పుడు చూసేద్దాం. పాయింట్ నెంబర్ వన్ వచ్చేసి గుర్తుపెట్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు నిఖిల్ తన ప్రేమ వ్యవహారాన్ని బయట పెట్టినప్పుడు, అదే బ్రేకప్ స్టోరీని చెప్పినప్పుడు అందరూ చాలా షాక్ అయిపోయారు. ఏంటి వీళ్ళు విడిపోయారా, మళ్ళీ కలుస్తారా కలవరా, కలిస్తే బాగుండు అనుకున్నారు. సో ఆ హోప్ కూడా తను బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడే ప్రజలకి ఇవ్వడం అయితే జరిగింది. ఎలా అంటారా, నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు కావ్యని ఒక ఫ్యామిలీ వీక్ ఉంటది కదా బిగ్ బాస్ లో, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరొకరు లోపలికి పంపిస్తారు. సో అలాగా తనని అడిగినప్పుడు ఎవరు హర్యానా అనుకుంటా I think so, అడిగితే ఆ ఎలా ఆడుతున్నారు బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్, డైరెక్ట్ గా నిఖిల్ గురించే అడిగారు. సో బాగా ఆడుతున్నాడు, బట్ నాకెందుకో అనిపిస్తుంది ఇది తన ఒరిజినల్ బిహేవియర్ కాదు, ఆ సమయానికి బట్టి అలా ఉంటున్నాడేమో అనిపిస్తుంది, బట్ it's okay బాగా ఆడుతున్నాడు అని చెప్పి కొంచెం సపోర్టివ్ గా మాట్లాడింది. అందరూ ఊరట చెందారు, అమ్మయ్య కావ్య నిఖిల్ కి సపోర్ట్ చేస్తుంది అంటే వీళ్ళు కలిసే ఉద్దేశం ఉంది అనుకున్నారు. కానీ అలా ఊరట చెందిన విషయం మళ్ళీ ఒక బాంబు అయితే వేసేసింది అనమాట. ఏంటి అనుకుంటున్నారా? అప్పుడే హర్యానా అయితే ఒక ప్రశ్న అయితే అడిగింది, ఫ్యామిలీ వీక్ లో మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తారా అంటే లో నాకు అవకాశం లేదు, ఇచ్చినా కూడా నేను వెళ్ళను అని చెప్పి కటాఖండిగా అయితే చెప్పేసింది. సో అప్పటికే అభిప్రాయ భేదాలు వచ్చాయి. సో ఒకరినొకరిని ఫేస్ చేసుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నారు అనే విషయం మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. పాయింట్ నెంబర్ టూ, ఈ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఆ నిఖిల్ ఒక ఇంటర్వ్యూలో ఆబ్వియస్ గా చేస్తారు, ఎవరైనా విన్ అయినప్పుడు అలాగా చేస్తారు. సో ఆ ఇంటర్వ్యూలో ఆ మీ పెళ్ళి ఎప్పుడు అని చెప్పేసి ఆ అడిగిన అడిగారు ఎవరు యాంకర్ ఉంటారు కదా, అడిగితే సో పెళ్లి మన చేతుల్లో లేదు, అది ఎప్పుడు అవ్వాలనుకుంటే అప్పుడు, ఎవరితో అవ్వాలంటే వాళ్ళతో అవుతుంది, అంతే, దాని గురించి ఆలోచించకూడదు అని చెప్పి చెప్పేశారు. అంతేకాదు మీకు ఏమన్నా అప్పులు ఉన్నాయా అని చెప్పి యాంకర్ అయితే అడిగాడు. అప్పుడు నిఖిల్ ఆబ్వియస్ గా ఉన్నాయి, కానీ ఎప్పుడు అమ్మాయిల ఏజ్ అలాగే అబ్బాయిల సంపాదన అప్పుల గురించి అస్సలు అడగకూడదు అని చెప్పి చెప్పాడు. ఎంత ఉంది చెప్పుకోలేనంత ఉందా అంటే ఏం నేను చెప్తే మీరు ఇస్తారా, ఎవరైనా హెల్ప్ చేస్తారా, ఎవ్వరు చెయ్యరు కాబట్టి సో చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా కొంచెం ఫైనాన్షియల్ గా కూడా కొంచెం లోగా ఉన్నాడు అన్న విషయం కూడా ఆ ఇంటర్వ్యూ ద్వారా మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంతేకాదు Bigg Boss eight season title winner గా గెలిచాను కాబట్టి ఎంతో కొంత డబ్బు వస్తుంది కాబట్టి ఈ డబ్బుతోటి ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ నా అప్పులు అవన్నీ క్లియర్ అయిపోవాలి, వాళ్ళు ఇస్తే నేను పే చేయాలి అని చెప్పే విషయం కూడా స్పష్టంగా తెలిసారు తేల్చి చెప్పేశారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉన్నారు. సో ఈ విషయం కూడా చెప్పారు, నేను ఇప్పుడు ప్రజెంట్ ఏ జాబ్ చేయట్లేదు, ఏం నటించట్లేదు కాబట్టి నా దగ్గర ఏ శాలరీ కూడా లేదు. సో నా అప్పుల గురించి, నా శాలరీ గురించి, నా సంపాదన గురించి అయితే నేను బయట చెప్పాలి అని అనుకోవట్లేదు అని కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇకపోతే ఆ విడిపోయారు అన్న ప్రచారం జరుగుతున్నప్పుడే Nikhil and Kavya Star Parivaar awards ఆదివారం వచ్చే షోకైతే రావడం జరిగింది. ఈ ఎపిసోడ్ కోసం ఎంతో మంది ఎంతో ఆతృతగా వెయిట్ కూడా చేశారు. అసలు వీళ్ళిద్దరు ఎలా రియాక్ట్ అవుతారు, ఒకరిని ఒకరు ఎలా ఫేస్ చేస్తారు, ఇంతకీ బ్రేకప్ అనేది నిజమా కాదా అని ఎంతో కొంత క్లూస్ అయితే మనకు దొరుకుతాయని చెప్పేసి చాలా ఈగర్గా వెయిట్ చేశారు. అలాగే ఆ షోని మిస్ అవ్వకుండా చూశారు. బట్ ఈ షోలో మనకి కొన్ని చిన్న చిన్న విషయాలు అయితే అర్థమయ్యాయి. షోకి వచ్చారు, బట్ ఇద్దరు ఎడముఖం పెడముఖంగానే ఉన్నారు. ఒకరినొకరిని చూసి స్మైల్ లేదు, హాయ్ చెప్పుకోవడం లేదు, ఏమీ లేదు. కాకపోతే నిఖిల్ అయితే ఆ కావ్య ఆడినప్పుడు ఏదైనా ఆ గేమ్ ఆడి గెలిచినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఓడిపోయినప్పుడు కొంచెం డల్ గా ఫీల్ అవ్వడం, ఇలా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ద్వారా తెలిపాడు. కానీ డైరెక్ట్ గా తనతో మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోయాడు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ శ్రీముఖి అయితే ఒక క్వశ్చన్ అడుగుతుంది ఆ షోలోనే, ఇక్కడ షోకి వచ్చిన వీళ్ళందరిలో ఎవరు అందంగా ఉన్నారు చెప్పమని చెప్తే ఒక అడుగుతుంది అనమాట. సో అప్పుడు నిఖిల్ చెప్తాడు, ఆబ్వియస్ గా మీకు తెలిసిన విషయమే, మళ్ళీ ఎందుకు పదే పదే అడుగుతున్నారు అని చెప్పి చెప్తాడనమాట. ఈ మాటలకి కావ్య అయితే సెటైర్ అయితే వేసేస్తుంది. తను ఇక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్ లో అయితే చెప్తాడు అని చెప్పి. అంతేకాదు ఈ స్టార్ పరివార్ అవార్డ్స్ షోకి నిఖిల్ వాళ్ళ అమ్మ రావడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ రావడం జరిగిందో అప్పటి నుంచి కావ్య కనిపించలేదు ఆ షోలో.
మళ్ళీ వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత కావ్య రావడం జరిగింది. ఈ సన్నివేశాన్ని బట్టి ఇంకొక కారణం ఛాన్స్ ఉండొచ్చు అని చెప్పేసి ప్రజలైతే అనుకుంటున్నారు. అదే నిఖిల్కి కావ్య అంటే ఇష్టం ఉంది, పెళ్లి చేసుకోవాలని ఉంది, కాకపోతే నిఖిల్ వాళ్ళమ్మ ఒప్పుకోవట్లేదు, అందుకోసమే కావ్యతో బ్రేకప్ చేసుకున్నాడు అని ఇలాంటి ఒక కారణం కూడా ప్రచారంలో నడుస్తుంది అన్నమాట. సో మేబీ అయ్యుండొచ్చు, వాళ్ళ అమ్మ వద్దని చెప్పింది వదిలేసి ఉండొచ్చు. కానీ ఒక లాజికల్ గా థింక్ చేయండి, ఈ రోజుల్లో ఎంతమంది అమ్మ వద్దు అంటే ప్రేమించిన అమ్మాయితో లైఫ్ కి ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేస్తారు, పేరెంట్స్ ను ఒప్పించుకుంటారు, ఎట్టకేలకి పెళ్లి చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాంటిది వీళ్ళు ఇన్ని ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉండి జస్ట్ వాళ్ళ అమ్మ వద్దు అని చెప్పిందని చెప్పేసి బ్రేకప్ చేసుకున్నారు అంటే మాత్రం మేబీ థర్టీ పర్సెంట్ అలా ఉండొచ్చు రీజన్, బట్ అదే హండ్రెడ్ విషయమే కదా. సో అది అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఇకపోతే రీసెంట్ గా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది, ఫ్యామిలీ స్టార్స్ అనమాట, సుధీర్ షోలో. ఈ షోలో ఏంటి అంటే జనరల్ గా క్వశ్చన్స్ అడుగుతూ అడుగుతూ ఆ మీరు ఎవరితోన్నా రిలేషన్షిప్ లో ఉన్నారా అని చెప్పి ఇదొక్కటే మనకి ప్రోమోలో వేశారు. అప్పుడు దానికి కావ్య చెప్తుంది, ఆ తొందరపడి ఒకరిని నమ్మాను, బట్ తెలిసింది ఆ తర్వాత తప్పు అని చెప్పి, సో ఇంకా అలాంటి తప్పు ఎప్పుడు చేయకూడదు అని చెప్పి చెప్తుంది. ఆమె చెప్పేటప్పుడు కూడా ఫ్రెండ్ అని చెప్పి నీట్ గా మెన్షన్ చేస్తుంది. కానీ ఈ ప్రోమోలో ఈ బిట్లు యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొక రీజన్ అయితే వెతికేసుకున్నారు. సో కావ్య నిజంగానే నిఖిల్ని చాలా సీరియస్ గా లవ్ చేసింది, బట్ నిఖిలే మోసం చేసి వెళ్ళిపోయాడు, సో అందుకని వీళ్ళిద్దరు విడిపోయారు అని చెప్పే ఒక కారణం కూడా వచ్చిందనమాట. కాకపోతే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సుధీర్ ఫ్రెండ్ గురించి అడిగారు, అలాగే కావ్య ఫ్రెండ్ అని చెప్పి నీట్ గా మెన్షన్ చేసింది. ఇంకా చెప్పాలంటే ఇదే షోకి హర్యానా అంశు కూడా వచ్చారనమాట, ఐషు, వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడారు. సో ఆ వీటిలో మనం రీజన్ వెతుక్కోవడంలో అసలు చాలా మిస్టేక్ అని అనుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే మళ్ళీ స్టార్ మా అవార్డ్స్ లో రీసెంట్ గా మళ్ళీ అదే పరివార్ అవార్డ్స్ లో రీసెంట్ గా వస్తే శ్రీముఖి ఒక క్వశ్చన్ అడుగుతుంది, ఎవరన్నా ఆ బుజ్జి తల్లి కాస్త ఆగే, ఉండవే, నవ్వవే అని చెప్పి మీకు చెప్తే మీరు వెయిట్ చేస్తారా అంటే తన ముఖాఖండిగా లేదు, అస్సలు ఆ ఛాన్సే లేదు, నమ్మను, నమ్మే అవకాశం లేదు అని చెప్పి కటాఖండిగా అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే రీసెంట్ గా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది, ఫ్యామిలీ స్టార్స్ అనమాట, సుధీర్ షోలో. ఈ షోలో ఏంటి అంటే జనరల్ గా క్వశ్చన్స్ అడుగుతూ అడుగుతూ ఆ మీరు ఎవరితోన్నా రిలేషన్షిప్ లో ఉన్నారా అని చెప్పి ఇదొక్కటే మనకి ప్రోమోలో వేశారు. అప్పుడు దానికి కావ్య చెప్తుంది, ఆ తొందరపడి ఒకరిని నమ్మాను, బట్ తెలిసింది ఆ తర్వాత తప్పు అని చెప్పి, సో ఇంకా అలాంటి తప్పు ఎప్పుడు చేయకూడదు అని చెప్పి చెప్తుంది. ఆమె చెప్పేటప్పుడు కూడా ఫ్రెండ్ అని చెప్పి నీట్ గా మెన్షన్ చేస్తుంది. కానీ ఈ ప్రోమోలో ఈ బిట్లు యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొక రీజన్ అయితే వెతికేసుకున్నారు. సో కావ్య నిజంగానే నిఖిల్ని చాలా సీరియస్ గా లవ్ చేసింది, బట్ నిఖిలే మోసం చేసి వెళ్ళిపోయాడు, సో అందుకని వీళ్ళిద్దరు విడిపోయారు అని చెప్పే ఒక కారణం కూడా వచ్చిందనమాట. కాకపోతే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సుధీర్ ఫ్రెండ్ గురించి అడిగారు, అలాగే కావ్య ఫ్రెండ్ అని చెప్పి నీట్ గా మెన్షన్ చేసింది. ఇంకా చెప్పాలంటే ఇదే షోకి అరియానా అంశు కూడా వచ్చారనమాట. ఐషు వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడారు. సో ఆ వీటిలో మనం రీజన్ వెతుక్కోవడంలో అసలు చాలా మిస్టేక్ అని అనుకోవచ్చు అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే మళ్ళీ స్టార్ మా అవార్డ్స్ లో రీసెంట్ గా మళ్ళీ అదే పరివార్ అవార్డ్స్ లో రీసెంట్ గా వస్తే శ్రీముఖి ఒక క్వశ్చన్ అడుగుతుంది, ఎవరన్నా బుజ్జి తల్లి కాస్త ఆగే, ఉండవే, నవ్వవే అని చెప్పి మీకు చెప్తే మీరు వెయిట్ చేస్తారా అంటే తన ముఖాఖండిగా లేదు, అస్సలు ఆ ఛాన్సే లేదు, నమ్మను, నమ్మే అవకాశం లేదు అని చెప్పి కటాఖండిగా అయితే చెప్పడం జరిగింది. ద్వారా ఇలా రకరకాల రీజన్స్ అనేది మనం వెతుక్కుంటున్నాం, కానీ వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు అనే రీజన్స్ వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. ఇవన్నీ కూడా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే అని జనాలందరూ అయితే తెలుసుకోవాల్సిన అవకాశం ఉంది. ఇక రీసెంట్ గా మళ్ళీ ఇంకొక హల్చల్ నడుస్తుంది. ఈ నిఖిల్ని కావ్యాన్ని కలపడానికి అమర్ అలాగే తేజస్విని ఇంకా ప్రియాంక అలాగే శివ్ వీళ్ళ వీళ్ళు నలుగురు ట్రై చేస్తున్నారు అని చెప్పి ఆ ఏమో అది ఎంతవరకు నిజమో మాత్రం తెలియదు. కాకపోతే రీసెంట్ గా ప్రియాంక అలాగే శివ్ వీళ్ళు ఆ నిఖిల్తో కుకింగ్ వ్లాగ్స్ అవి చేసి అయితే పోస్ట్ చేస్తున్నారు. మేబీ ఈ ప్రాసెస్ లోనే కొంచెం ఏమైనా మోటివేట్ చేయడానికి కొంచెం చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారో మనకు తెలియదు. సో జరిగితే మంచిది. ఇంకా చెప్పాలంటే వీళ్ళే లివింగ్ రిలేషన్ లో ఉన్నారు, ఈ శివ్ ప్రియాంక జైన్. వీళ్ళ రిలేషన్ ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. అలాంటిది వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఇంకొకరిని కలవడానికి ట్రై చేస్తున్నారంట. అందులో కూడా ఎంత నిజముందో కూడా మనం వేచి చూడాలి. సేమ్ అలా కూడా అమర్ తేజస్విని కూడా ప్రయత్నిస్తున్నారంట. చూద్దాం ఏం జరుగుతుందో. ఇకపోతే వీళ్ళు విడిపోవడానికి మళ్ళీ ఇంకొక రీజన్ ఉంది అంటున్నారు. అదే సోనియా బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు సోనియాతో ప్రేమలో ఉన్నాడు. సో ఇది తెలిసి తను మళ్ళీ దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేయట్లేదు కావ్య అని చెప్పి ఇలా కూడా ప్రచారంలో ఉంది. ఇకపోతే వీళ్ళు కలుస్తారా కలవరా అనే విషయానికి వస్తే మాత్రం మీరు కానీ నేను కానీ ఎవ్వరు కూడా వీళ్ళు కలుస్తారా కలవరా అని చెప్పలేము. అదంతా టైం డిసైడ్ చేస్తుంది, టైం డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట. దేనికైనా కొంత టైం ఇవ్వాలి, ఆ టైమే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తుంది. ఈ డ్యూరేషన్లో కూడా మనం చాలా పేషెన్స్ గా ఉండాలి. అందరికీ తెలిసిందే, ఎవరు చేసిన తప్పులకు వాళ్ళే బాధ్యత వహిస్తారు. సో అందరం కూడా వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన విషయాలైతే మొత్తం అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.